పరాక్రమ స్థానం గురించి, తృతీయస్థానం గురించి చాలామందికి సందేహం ఏంటంటే, మనం లగ్నం గురించి లగ్నాధిపతి గురించి చెప్పుకున్నాము, ద్వితీయ స్థానము ద్వితీయాధిపతి గురించి చెప్పుకున్నాము, పంచమ స్థానము పంచమాధిపతి, భాగ్యాధిపతి భాగ్యస్థానము, ఇలా కొన్ని లక్ష్మీ స్థానాల గురించి ఎక్కువగా చెప్పుకుంటూ ఉంటాం, చాలా ఎక్కువగా చెప్పుకుంటూ ఉంటాం. మరి తృతీయస్థానం గురించి కూడా మనం అంతే విశేషంగా చెప్పుకోవాలి. చూడండి, కోణ స్థానాలు ఒకటి ఐదు తొమ్మిది ఫస్ట్ ప్లేస్లో ఉంటాయి ఎప్పుడూ కూడా, చాలా మంచి స్థానాలు అన్నమాట. సెకండ్ ప్లేస్లో రాగానే కేంద్ర స్థానాలు అంటాం. ఒకటి నాలుగు ఏడు పది అంటే ఇక్కడ ఒకటి అటు కోణము ఇటు కేంద్రము రెండు అవుతుంది. ధనస్థానము లాభస్థానము ద్వితీయ స్థానము, తర్వాత పదకొండో స్థానము తృతీయ స్థానం. ఇది ఒక్కటి సెపరేట్ మీరు అబ్జర్వ్ చేయండి, ఇది ఏ కేటగిరీలోకి వెళ్ళట్లా. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక పరాక్రమ స్థానం గురించి, తృతీయ స్థానం గురించి. చాలామందికి సందేహం ఏంటంటే, మనం లగ్నం గురించి లగ్నాధిపతి గురించి చెప్పుకున్నాము, ద్వితీయ స్థానము ద్వితీయాధిపతి గురించి చెప్పుకున్నాము, పంచమ స్థానము పంచమాధిపతి, భాగ్యాధిపతి భాగ్యస్థానము, ఇలా కొన్ని లక్ష్మీ స్థానాల గురించి ఎక్కువగా చెప్పుకుంటూ ఉంటాం, చాలా ఎక్కువగా చెప్పుకుంటూ ఉంటాం. మరి తృతీయ స్థానం గురించి కూడా మనం అంతే విశేషంగా చెప్పుకోవాలి. చూడండి, కోణ స్థానాలు ఒకటి ఐదు తొమ్మిది ఫస్ట్ ప్లేస్లో ఉంటాయి ఎప్పుడూ కూడా, చాలా మంచి స్థానాలు అన్నమాట. సెకండ్ ప్లేస్లో రాగానే కేంద్ర స్థానాలు అంటాం. ఒకటి నాలుగు ఏడు పది అంటే ఇక్కడ ఒకటి అటు కోణము ఇటు కేంద్రము రెండు అవుతుంది. ధనస్థానము లాభస్థానము ద్వితీయ స్థానము, తర్వాత పదకొండో స్థానము తృతీయ స్థానం. ఇది ఒక్కటి సెపరేట్ మీరు అబ్జర్వ్ చేయండి, ఇది ఏ కేటగిరీలోకి వెళ్ళట్లా. అటు కోణ స్థానంలోకి కానీ ఇటు కేంద్ర స్థానంలోకి కానీ ఇటు ధనలాభ స్థానంలో కానీ. ఇది ఉపచయ స్థానాల్లో ఒకటి. ఉపచయ స్థానాల్లో మూడు ఆరు పది పదకొండు ఉంటాయి. ఈ మూడు అనేది ఉపచయ స్థానంలో తీసుకుంటూ ఉంటాం. చాలా బలమైన స్థానము, పరాక్రమ స్థానంగా చెప్పుకుంటూ ఉంటాం. మనకు విజయాలు ఎలా వరిస్తాయి, మనం విజయాలు ఎలా పొందుతాము అనేది తృతీయ స్థానాన్ని బట్టి చెప్పాలి. తృతీయ స్థానంలో మనకి ఎలాంటి గ్రహాలు ఉంటే ఎలాంటి విజయాలు ఉంటాయి, అది ఆ విజయము ఈజీగా ఉంటుందా లేకపోతే చాలా కష్టపడాల్సి ఉంటుందా? చూడండి, చాలామంది కష్టపడితే కానీ విజయాలు రావు, కొంతమందికి సునాయాసంగా విజయాలు వచ్చేస్తూ ఉంటాయి. అసలు ఎలా చెప్పొచ్చు ఇది అన్న అంశాలు ఇప్పుడు ఒక్కొక్కటి మనం తెలుసుకుందాం.
మొట్టమొదటిగా తృతీయ స్థానం ఉపచయ స్థానం అన్నాం కదా, ఈ పరాక్రమ స్థానంలో నైసర్గిక పాపగ్రహాలు ఉండడం చాలా చాలా మంచిది. అంటే రవి కానీ, శని కానీ, కుజుడు కానీ, రాహువు కానీ, కేతువు కానీ ఈ గ్రహాలు ఉండడము ఎక్సలెంట్ రిజల్ట్స్ ఇస్తుంది ఆ జాతకుడికి. చాలా బలమైన స్థానం అది ఈ పాపగ్రహాలకి. అందులో ముఖ్యంగా తృతీయ స్థానంలో ఎప్పుడైనా గుర్తుంచుకోండి, రాహువు లేదా కేతువు ఉన్నప్పుడు ఆ బలం ఇంకా పెరుగుతుంది. ఎందుకు అంటే మీరు అబ్జర్వ్ చేయండి, జాతక చక్రంలో నవగ్రహాలు తీసుకున్నప్పుడు మీకు రాహువు మరియు కేతువు ఎప్పుడూ వక్రించే ఉంటారు. వాళ్ళు తిరిగేది కూడా రెట్రోగ్రేడ్లోనే వక్రించే తిరుగుతారు. వక్రించిన గ్రహము ఈ తృతీయ స్థానంలో ఉండడము అంత బలాన్ని చేకూరుస్తుంది ఆ స్థానానికి, ఆ జాతకుడికి. అందువల్లే రాహు కానీ కేతువు కానీ తృతీయంలో ఉన్నప్పుడు ఎవరికైనా సరే రాహు మహర్దశ జరుగుతున్న రాహు ఉండి, లేదా కేతు మహర్దశ జరుగుతున్న కేతు ఉండి వాళ్ళు విజయాల పరంపర కొనసాగుతుంది అని చెప్పచ్చు. ఇక్కడ అత్యంత విజయాలు ఎలా కొనసాగుతాయి వాళ్ళకి అంటే కనుక ఇక్కడ జాగ్రత్తగా వినాలి పాయింట్. తృతీయంలో రాహువు కేతువు ఉండడం మంచిదే, అంటే రాహు కానీ కేతువు కానీ అది విజయాలను చేకూరుస్తుంది. అత్యంత విజయాలు చేకూరాలి ఆ జాతకులకి అంటే కనుక స్త్రీ పురుషులకి ఎవరికైనా అక్కడ వక్రించిన గ్రహం ఏదైతే రాహు కానీ కేతువు కానీ ఉంటుందో ఆ గ్రహాన్ని నైసర్గిక శుభగ్రహాలైన గురువు కానీ, శుక్రుడు కానీ, బుధుడు కానీ, చంద్రుడు కానీ చూడాలి. ఫస్ట్ ప్రయారిటీ నేను ఎప్పుడు ఎవరికి ఇస్తానంటే గురువుకి ఇస్తాను. గురు దృష్టి కనుక ఈ వక్రించిన గ్రహం మీద, అంటే రాహు ఎప్పుడు వక్రించే ఉంటాడు అనుకోండి, రాహు కానీ కేతువు కానీ తృతీయంలో ఉన్నప్పుడు వక్రించిన నైసర్గిక శుభగ్రహ దృష్టి పడినట్లయితే, అందులోనూ గురు దృష్టి పడినట్లయితే వాళ్ళు మంచి పరాక్రమ స్థానాన్ని, అంటే విజయాల పరంపర వాళ్ళకి కొనసాగుతుంది జీవితకాలము అని చెప్పచ్చు. వాళ్ళకి రాహు మహర్దశ కానీ లేదు అక్కడ గురు మహర్దశ కానీ జరుగుతుంటే ఆ జాతకులకి వాళ్ళకి జయాలు విజయాలు కొనసాగుతూనే ఉంటాయి అని చెప్పచ్చు. ఎక్స్ట్రాడినరీ పీరియడ్ టైం పీరియడ్ అని చెప్పచ్చు. అది రాహు అయితే పద్దెనిమిది సంవత్సరాలు, గురు మహర్దశ అయితే పదహారు సంవత్సరాలు కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అక్కడ కేతు ఉన్నా సరే, ఎందుకంటే వీళ్ళిద్దరూ వక్రించి ఉంటారు కాబట్టి. మరి మాకు నైసర్గిక పాపగ్రహాలు ఉన్నాయండి, మరి ఈ రాహు కేతువు కాకుండా ఛాయాగ్రహాలు కాకుండా రవి కానీ శని కానీ కుజుడు కానీ ఉన్నారు, మరి ఆ విజయాలను ఎలా తీసుకోవాలి ఆ మహర్దశలో అంటే కనుక ఇక్కడ రవైనా కుజుడైనా శనైనా సరే వక్రించి ఉండడం చాలా మంచిది తృతీయ స్థానంలో.
నైసర్గిక పాపగ్రహాలు వక్రిస్తే చాలా అద్భుతంగా ఉంటుంది అని మనం గతంలో చెప్పుకున్నాం. అలాగే ఈ తృతీయ స్థానంలో కూడా వక్రించి ఉండి వీళ్ళు ఖచ్చితంగా నైసర్గిక శుభగ్రహాలచే చూడబడాలి. అంటే నైసర్గిక శుభగ్రహాలు ఈ గ్రహాలని చూడాలి, తృతీయ స్థానాన్ని చూడాలి. అప్పుడు మాత్రమే అద్భుత ఫలితాలు కలుగుతాయి ఆ జాతకులకి. ఏ మహర్దశలో ఏ గ్రహం అయితే వక్రించి తృతీయ స్థానంలో ఉంటుంది ఆ గ్రహం యొక్క మహర్దశలో, ఏ గ్రహం అయితే చూస్తుందో ఆ గ్రహం యొక్క మహర్దశలో ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి అని చెప్పుకోవచ్చు. చాలా అద్భుతంగా ఉంటాయి రిజల్ట్స్. అందుకే ఎప్పుడూ కూడా తృతీయ స్థానంలో నైసర్గిక పాపగ్రహాలు ఉండడం అన్నది చాలా చాలా ముఖ్యము. నైసర్గిక పాపగ్రహాలు ఉన్నప్పుడు జయ విజయాలు ఉంటాయి, కానీ వక్రించి ఉండి శుభగ్రహాలచే చూడబడుతుంటే ఆ రిజల్ట్స్ ఇంకా పీక్స్లో ఉంటాయి అని చెప్పుకోవచ్చు. అంటే సక్సెస్ రేట్ ఇంకా విపరీతంగా ఉంటుంది ఆ జాతకులకి అని చెప్పుకోవచ్చు. అందుకే వక్రించిన గ్రహం తృతీయంలో ఉన్నప్పుడు నైసర్గిక పాపగ్రహము ఆ జాతకులు భయపడాల్సిన అవసరం లేదు, విజయాలు ఉంటాయి. ఇంకా గ్రహాన్ని ఏదైనా శుభగ్రహం చూస్తుంటే ఇంకా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. సరేనండి, మాకు నైసర్గిక పాపగ్రహం ఉంది, మీరు చెప్పినట్టు వక్రించి ఉంది, కానీ అక్కడ శుభగ్రహం చూడట్లేదు, ఇంకొక పాపగ్రహం చూస్తోంది, ఎలా ఉంటుంది? విజయాలు ఉంటాయి, కానీ వాళ్ళు చాలా కష్టపడాల్సి ఉంటుంది ఆ విజయాలు పొందడానికి. శ్రమ అధికంగా ఉంటుంది. అంటే యుద్ధ వాతావరణం ఎక్కువ ఉంటుందన్నమాట. ఎక్కువ యుద్ధం చేస్తే కానీ మీరు విజయం సాధించలేరు, కానీ ఖచ్చితంగా విజయం అయితే సాధిస్తారు. మరి ఒక నోటెడ్ పర్సన్, మేము వెల్ నోన్ పర్సన్గా ఎప్పుడు ఎదుగుతాము? చాలామందికి ఉంటుంది ఈ కోరిక, మేము సమాజంలో చాలామందికి తెలియాలండి, గుర్తింపు రావాలి మాకు సమాజంలో, మేమంటూ ఉన్నామని చెప్పి ఒక స్టేటస్ ఉండాలి మాకు అనుకున్న వాళ్ళకి ఎలా అంటే, ఈ తృతీయంలో వక్రించిన గ్రహం ఉండి అటు శుభగ్రహము ఇటు పాపగ్రహము రెండూ చూస్తున్నప్పుడు, ఒక నైసర్గిక శుభగ్రహము ఒక నైసర్గిక పాపగ్రహము రెండూ చూస్తున్నప్పుడు అది ఆ జాతకులకు వర్తిస్తుంది. తృతీయంలో రాహువు కేతువు ఉండడం మంచిదే, అంటే రాహు కానీ కేతువు కానీ అది విజయాలను చేకూరుస్తుంది. అత్యంత విజయాలు చేకూరాలి ఆ జాతకులకి అంటే కనుక స్త్రీ పురుషులకి ఎవరికైనా అక్కడ వక్రించిన గ్రహం ఏదైతే రాహు కానీ కేతువు కానీ ఉంటుందో ఆ గ్రహాన్ని నైసర్గిక శుభగ్రహాలైన గురువు కానీ శుక్రుడు కానీ బుధుడు కానీ చంద్రుడు కానీ చూడాలి. ఫస్ట్ ప్రయారిటీ నేను ఎప్పుడు ఎవరికి ఇస్తానంటే గురువుకి ఇస్తాను. గురు దృష్టి కనుక ఈ వక్రించిన గ్రహం మీద, అంటే రాహు ఎప్పుడు వక్రించే ఉంటాడు అనుకోండి, రాహు కానీ కేతువు కానీ తృతీయంలో ఉన్నప్పుడు వక్రించిన నైసర్గిక శుభగ్రహ దృష్టి పడినట్లయితే, అందులోనూ గురు దృష్టి పడినట్లయితే వాళ్ళు మంచి పరాక్రమ స్థానాన్ని, అంటే విజయాల పరంపర వాళ్ళకి కొనసాగుతుంది జీవితకాలము అని చెప్పచ్చు. వాళ్ళకి రాహు మహర్దశ కానీ లేదు అక్కడ గురు మహర్దశ కానీ జరుగుతుంటే ఆ జాతకులకి వాళ్ళకి జయాలు విజయాలు కొనసాగుతూనే ఉంటాయి అని చెప్పచ్చు. ఎక్స్ట్రాడినరీ పీరియడ్ టైం పీరియడ్ అని చెప్పచ్చు. అది రాహు అయితే పద్దెనిమిది సంవత్సరాలు, గురు మహర్దశ అయితే పదహారు సంవత్సరాలు కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అక్కడ కేతు ఉన్నా సరే, ఎందుకంటే వీళ్ళిద్దరూ వక్రించి ఉంటారు కాబట్టి. మరి మాకు నైసర్గిక పాపగ్రహాలు ఉన్నాయండి, మరి ఈ రాహు కేతువు కాకుండా ఛాయాగ్రహాలు కాకుండా రవి కానీ శని కానీ కుజుడు కానీ ఉన్నారు. మరి ఆ విజయాలను ఎలా తీసుకోవాలి ఆ మహర్దశలో అంటే కనుక ఇక్కడ రవైనా కుజుడైనా శనైనా సరే వక్రించి ఉండడం చాలా మంచిది. తృతీయ స్థానంలో నైసర్గిక పాపగ్రహాలు వక్రిస్తే చాలా అద్భుతంగా ఉంటుంది అని మనం గతంలో చెప్పుకున్నాం. అలాగే ఈ తృతీయ స్థానంలో కూడా వక్రించి ఉండి వీళ్ళు ఖచ్చితంగా నైసర్గిక శుభగ్రహాలచే చూడబడాలి. అంటే నైసర్గిక శుభగ్రహాలు ఈ గ్రహాలని చూడాలి, తృతీయ స్థానాన్ని చూడాలి. అప్పుడు మాత్రమే అద్భుత ఫలితాలు కలుగుతాయి ఆ జాతకులకి. ఏ మహర్దశలో ఏ గ్రహం అయితే వక్రించి తృతీయ స్థానంలో ఉంటుంది ఆ గ్రహం యొక్క మహర్దశలో, ఏ గ్రహం అయితే చూస్తుందో ఆ గ్రహం యొక్క మహర్దశలో ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి అని చెప్పుకోవచ్చు. చాలా అద్భుతంగా ఉంటాయి రిజల్ట్స్. అందుకే ఎప్పుడూ కూడా తృతీయ స్థానంలో నైసర్గిక పాపగ్రహాలు ఉండడం అన్నది చాలా చాలా ముఖ్యము. నైసర్గిక పాపగ్రహాలు ఉన్నప్పుడు జయ విజయాలు ఉంటాయి, కానీ వక్రించి ఉండి శుభగ్రహాలచే చూడబడుతుంటే ఆ రిజల్ట్స్ ఇంకా పీక్స్లో ఉంటాయి అని చెప్పుకోవచ్చు. అంటే సక్సెస్ రేట్ ఇంకా విపరీతంగా ఉంటుంది ఆ జాతకులకి అని చెప్పుకోవచ్చు. అందుకే వక్రించిన గ్రహం తృతీయంలో ఉన్నప్పుడు నైసర్గిక పాపగ్రహము ఆ జాతకులు భయపడాల్సిన అవసరం లేదు, విజయాలు ఉంటాయి. ఇంకా గ్రహాన్ని ఏదైనా శుభగ్రహం చూస్తుంటే ఇంకా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. సరేనండి, మాకు నైసర్గిక పాపగ్రహం ఉంది, మీరు చెప్పినట్టు వక్రించి ఉంది, కానీ అక్కడ శుభగ్రహం చూడట్లేదు, ఇంకొక పాపగ్రహం చూస్తోంది, ఎలా ఉంటుంది? విజయాలు ఉంటాయి, కానీ వాళ్ళు చాలా కష్టపడాల్సి ఉంటుంది ఆ విజయాలు పొందడానికి. శ్రమ అధికంగా ఉంటుంది. అంటే యుద్ధ వాతావరణం ఎక్కువ ఉంటుందన్నమాట. ఎక్కువ యుద్ధం చేస్తే కానీ మీరు విజయం సాధించలేరు, కానీ ఖచ్చితంగా విజయం అయితే సాధిస్తారు. మరి ఒక నోటెడ్ పర్సన్, మేము వెల్ నోన్ పర్సన్గా ఎప్పుడు ఎదుగుతాము? చాలామందికి ఉంటుంది ఈ కోరిక, మేము సమాజంలో చాలామందికి తెలియాలండి, గుర్తింపు రావాలి మాకు సమాజంలో, మేము అంటూ ఉన్నామని చెప్పి ఒక స్టేటస్ ఉండాలి మాకు అనుకున్న వాళ్ళకి ఎలా అంటే, ఈ తృతీయంలో వక్రించిన గ్రహం ఉండి అటు శుభగ్రహము ఇటు పాపగ్రహము రెండూ చూస్తున్నప్పుడు, ఒక నైసర్గిక శుభగ్రహము ఒక నైసర్గిక పాపగ్రహము రెండూ చూస్తున్నప్పుడు అది ఆ జాతకులకు వర్తిస్తుంది. నైసర్గిక శుభగ్రహాలు ఉన్నప్పుడు మాత్రము ఆ గ్రహాల్ని ఏ గ్రహాలు చూస్తున్నాయో చెక్ చేసుకోండి. అక్కడ కూడా మంచిదే, విజయాల పరంపర ఉంటుంది. కానీ నైసర్గిక పాపగ్రహాలకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వడం జరిగింది జాతక చక్రంలో, శుభగ్రహాల కంటే కూడా. శుభగ్రహాలు ఉన్నప్పుడు ఆ శుభగ్రహాన్ని ఏ గ్రహం చూస్తుందో చూసుకోవాలి. దృష్టి పడింది అనుకోండి మంచిది, ఏ గ్రహం దృష్టి పడినా పర్వాలేదు. ఇక్కడ కేతువుకు మాత్రం దృష్టి ఉండదు, అది గమనించుకోండి. మిగతా గ్రహాల దృష్టి ఏది పడినా సరే బాగుంటుంది. నైసర్గిక పాపగ్రహాల దృష్టి పడినప్పుడు చెప్పానుగా ఇందాక, కొంచెం కష్టపడాలి, సక్సెస్ రేట్ మాత్రం చాలా బాగుంటుంది. సరే, మరి ఇప్పుడు తృతీయ స్థానంలో గ్రహాలు లేవు, తృతీయ స్థానాన్ని ఏ గ్రహము చూడట్లేదు అనుకుందాం. తృతీయాధిపతి యొక్క బలం ఎలా ఉందో చూసుకోవాలి మీరు. ఆ తృతీయాధిపతి యొక్క బలాన్ని బట్టి మీ విజయాలు ఉంటాయి. తృతీయాధిపతి యొక్క బలం బాగుండాలి. తృతీయాధిపతి బలంగా లేడు అంటే, బలంగా లేకపోవడం అంటే ఏంటి? తృతీయాధిపతి కానీ అస్తంగతం అయిపోయినా, నీచం పడ్డా, అస్తంగతం అయిపోయినా నీచపడ్డా నెగిటివ్ రిజల్ట్స్ వస్తూ ఉంటాయి ఆ జాతకులకి. కాబట్టి తృతీయ స్థానం మీద ఏ గ్రహాల దృష్టి కూడా పడడం కూడా చాలా మంచిది. నైసర్గిక పాపగ్రహమైనా నైసర్గిక శుభగ్రహమైనా అక్కడ దృష్టి కూడా చాలా ఇంపార్టెంట్. తృతీయాధిపతి యొక్క బలం చూసుకోవాలి. ఇవి ఏమీ లేనప్పుడు అప్పుడు మాత్రమే మీ విజయాలు ఎలా ఉంటాయి అని చెప్పగలం. ఎవరికైతే తృతీయాధిపతి నెగిటివ్గా ఉండి నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయో, తృతీయ స్థానంలో ఎలాంటి గ్రహాలు లేకుండా, లేదు తృతీయ స్థానంలో మీకు గ్రహాలు ఉండి అక్కడ ఆ గ్రహం కంబస్ట్ అయిపోయి, అంటే ఈ అస్తంగతం అయిపోయి రవికి దగ్గర అయిపోయి, రవి ఉండడం చాలా మంచిది అనుకున్నాం మనం, ఇంకొక గ్రహం కూడా ఉండి అస్తంగతం అయిపోయింది, ఆ యొక్క గ్రహం యొక్క బలం తగ్గిపోతుంది కదా. ఇలా ఎవరికైతే అస్తంగతం అయిపోయి ఆ గ్రహం తృతీయ స్థానంలో ఉంది, నీచపడ్డం జరిగింది, ఇలా ఉన్నప్పుడు ఆ యొక్క మహర్దశల్లో వాళ్ళకి నెగిటివ్ రిజల్ట్స్ రాకుండా ఉండడానికి వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే వీళ్ళు ముఖ్యంగా యథాశక్తిగా గురువుని ఆరాధిస్తూ ఉండాలి. ఎలా ఆరాధించాలి గురువుని? మీరు మీ ఇంటి వద్దనే చేసుకోవచ్చు. మీరు బాబావారి పటం కానీ, దత్తాత్రేయ స్వామి వారి పటం కానీ, రాఘవేంద్ర స్వామి వారి పటం కానీ, దక్షిణామూర్తి వారి పటం కానీ తీసుకోండి. పటం తీసుకుని ఆ పటానికి మీరు తులసిమాలని సమర్పించాలి. ఒక తులసిమాల వెయ్యండి ఆ ఫోటోకి. వేసి ఎప్పుడు చెయ్యాలన్నది కూడా చెప్తాను నేను. తులసిమాల వేసి అక్కడ విప్ప నూనెతో దీపారాధన చెయ్యాలి. ఏ నూనె వెయ్యాలి? విప్ప నూనె అని దొరుకుతుంది మీకు, చాలా పవర్ఫుల్ అది.
కొంచెమే వెయ్యండి, ఆ క్వాంటిటీ కూడా చాలా తక్కువ ఉంటుంది. ఆ విప్ప నూనెతోటి మీరు మూడు ఒత్తులు వేసి మూడు ఒత్తులు విడివిడిగా పెట్టి దీపారాధన చెయ్యాలి. ఇది ఏ రోజు చెయ్యాలి అంటే కనుక ప్రతి నెలలో కూడా ఏకాదశి తిథులు ఎప్పుడైతే వస్తాయో మాసంలో ఆ తిథుల రోజున మాత్రమే చెయ్యాలి. అది ఏ రోజైనా అవనివ్వండి, అది ఏ రోజైనా అవనివ్వండి. ఒక గురు పటాన్ని తీసుకుంటారు, గురువు పటానికి తులసిమాల వేస్తారు, విప్ప నూనెతోటి మూడు ఒత్తులు వేసి దీపారాధన చేస్తారు ఏకాదశి రోజున. ఆ రోజు కేవలం ఒక పూట భోజనము, ఒక పూట పలహారం మాత్రమే చెయ్యండి. లేదండి మేము ఉండగలము, ఎవరైతే ఉండగలరో వాళ్ళు మాత్రమే ఆ రోజంతా కూడా పలహారం చేస్తూ పళ్ళు పాలు తింటూ సాయంత్రం వేళ కాస్త ఆయిల్ లేకుండా నూనె లేకుండా టిఫిన్ ఖచ్చితంగా టిఫిన్ అయితే తినాలి, పలహారం అయితే తినాలి, ఏమీ తినకుండా మాత్రం పడుకోకూడదు. ఇలా చేస్తూ ఉండడం వలన ఈ ఏకాదశి తిథుల్లో మీకు ఈ తృతీయ స్థానంలో ఉన్న గ్రహాలు ఏవైతే నెగిటివ్గా ఉన్న మహర్దశలు జరుగుతున్నాయో ఆ నెగిటివిటీ తగ్గుముఖం పట్టి మీకు బలం చేకూరడానికి అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. చాలా మంచి విజయాలు కూడా మీకు వస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. శుభం.